హలో ఫ్రెండ్స్, కుందేళ్ళని చూసారా? మనం హైదరాబాద్ నుండి తీసుకొచ్చిన కుందేలున్న వాటికి రాత్రి ఒక మంచి ఒక వన్ కేజీ ఉన్నటువంటి క్యాబేజీ గడ్డ తీసుకొచ్చి వేస్తే చిన్న తెల్లారి వరకు అంటే ఉదయం వరకు చిన్నగా అయిపోయింది. అంటే క్యాబేజ్ మొత్తం తినేసాయి. మళ్ళీ ఉదయం నేను పాలకూర, క్యాలీఫ్లవర్ వేసాను. క్యాలీఫ్లవర్ బాగా తిన్నాయి కానీ పాలకూర తినట్లేదు సరిగ్గా, ఎందుకో. ఈరోజు ఇప్పుడే మధ్యాహ్నం ఏం చేశానంటే, మేము వాటర్ మిలన్ తినేటప్పుడు దాంట్లో నీళ్ళు, ఈ కొంచెం డొప్పలా ఉంది, నీళ్ళు పోద్దాం దీంట్లో తాగితే కావచ్చని దాన్ని తీసుకెళ్ళి దాంట్లో నీళ్ళు పోసి అక్కడ పెట్టా. కుందేళ్ళు ఏం చేస్తున్నాయంటే అది మొత్తం వాటర్ మిలన్ తినేస్తున్నాయి. రెడ్డిష్ మీన్ తిన్నాక మిగిలింది అక్కడ పెడితే తినేస్తున్నాయి. అంటే నాకు ఇప్పుడు అర్థమైంది అవి వాటర్ మిలన్ కూడా తింటాయని. ఈ కుందేలు ఒక్కటి మాత్రం చాలా డల్గా ఉంది, ఏం తినట్లేదు సరిగ్గా. కొంచెం అంటే ప్లేస్ మారడం వల్లనో ఏమో తెలియట్లేదు. అటు లాస్ట్లో ఉంది చూసారా, అది తినట్లేదు. ఈ రెండు కుందేళ్ళు అయితే బాగా యాక్టివ్ ఉన్నాయి. ఇవి బెంగళూరు బ్రీడ్ అట వీటిని. ఒక చెవు కిందికి ఉంటుంది, ఒక చెవు పైకి ఉంటుంది. వీటి చూసారా ఎప్పుడైనా? ఒక చెవు కిందికి ఉంది, ఒక చెవు పైకి ఉంది. బెంగళూరు బ్రీడ్ ఇవి. ఇవి ఫోర్ కేజెస్ వరకు వెయిట్ పెరుగుతాయట. మళ్ళీ నేను క్యారెట్ కూడా పెట్టా వాటికి, కానీ క్యారెట్ అయితే అసలు టచ్ చేయలేదు. ఎందుకో తెలియదు కానీ క్యారెట్ తినలేదు అవి. ఇంకా నేను అనుకున్నా క్యారెట్ తినేమో అని. ఈ రెండైతే ఇందులో అదొక్కటి మాత్రమే డల్లా ఉంది. మీ సలహాలు ఏమైనా ఉంటే నాకు కొంచెం పంపించండి.